Hi, welcome to my channel Naga vlogs. నేను ఈరోజు మదనపల్లిలోని శ్రీ కనుమలో గంగమ్మ దేవస్థానానికి అయితే వచ్చేసానండి. ఈరోజు మీకు కూడా అమ్మవారిని అయితే చూపిద్దాము అనుకుంటున్నాను. చూసారా, ఇంతకుముందు అయితే చాలా చిన్నదిగా ఉండేది అసలు. ఇప్పుడు మొత్తం కొట్టేసి కట్టారండి. ఇదంతా ఫ్రంట్ సైడు. ఇక్కడ ముందరైతే కోళ్ళను అలా కోస్తారండి. ఇంకా ఆ సైడ్ ఉండేటివన్నీ రూములు. తర్వాత ఇటు సైడ్ అయితే మనకి టెంకాయలు అవన్నీ ఇక్కడే అమ్ముతారండి. ఈ మామూలు త్రీ ఫోర్ అంగిళ్ళు ఉంటాయి, కానీ ఈరోజు ఒక్కటే ఉంది ఇవాళ. ఎప్పుడు ఎక్కువ ఫుల్గా ఉంటుంది రద్దీ, ఈరోజు ఎవ్వరు లేరండి. సరే మీకు చూపిద్దామనేసి నేను వీడియో తీస్తున్నాను. లోపలికైతే ఎంట్రీ వచ్చేసాము. చూడండి, ఒక ప్రదర్శన అయితే వేసేద్దాము. చాలా మహిమగల అమ్మవారండి ఇక్కడ. మనం ఏదైతే అనుకుంటామో అవి తప్పకుండా నెరవేరుతాయి. మొత్తం చాలా బాగా పెద్దదిగా కట్టారండి. మీరు కూడా వీలైతే ఒకసారి వచ్చి చూడండి. చూడండి, అమ్మవారి దర్శనం అయితే చేసుకునేయండి. చూసారా, అప్పుడైతే చాలా చిన్నగా ఉండేదండి ఇక్కడ గుడి. ఇంకా అక్కడ టెంకాయలు కొడతాము. ఇక్కడ రూములు అయితే అమ్మవారికి వచ్చిన సామాన్లు, చీరలు అన్నీ ఇక్కడ వేసే స్థలం వేస్తారు. ఇంకా రైట్ సైడ్లో ఒక బావి ఉందండి. నా చిన్నప్పటి నుండి ఇక్కడికి వచ్చాను, కానీ బావి దగ్గరికి అయితే వేయలే వెళ్ళలేదు, ఎందుకంటే నాకు బావి అంటే భయం కాబట్టి. ఇంక ఇదంతా బ్యాక్ సైడు అమ్మవారి వెనకాల ఉండేది. అక్కడైతే ముందర బైపాస్ రోడ్డు పడిందండి, అంతకుముందు అయితే లేదు. ఇది పాత రోడ్డు మొత్తము. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చినా మీకు ఏమన్నా ఇక్కడ కోళ్ళు అవి కావాలన్నా ఇక్కడే దొరుకుతాయండి. కాబట్టి ఏం టెన్షన్ అయితే అవసరం ఏమి ఉండదు. ఇంకైతే ఇంటికైతే బయలుదేరేసామండి. వెళ్ళే రూట్లోనే ఒకటి పాత రోడ్డు, ఒకటి బైపాస్ రోడ్డు రెండు వస్తాయి. ఇటు సైడ్ ఉండేదైతే పాత రోడ్డు, మేము బైపాస్ రూట్లో వెళ్తున్నాము. మేము అప్పుడు చిన్నప్పుడు ఇక్కడికి వచ్చేయడానికైతే ఆ రూట్లోనే నడిచి వచ్చేవాళ్ళము. ఈ రూట్లోనే నడిచి వచ్చేవాళ్ళం డీ ఎత్తుకొని. ఇప్పుడు బైపాస్ పడిపోయి మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడే వచ్చేస్తున్నాయి. చూసారా, బైపాస్ రోడ్డు కూడా చాలా బాగుంది. ఇక్కడైతే ఏదో మసీద్ మసీద్ అయితే కట్టేశారండి. ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయలు కొత్తగా ప్రతిష్ఠించారు. చూసారా, ఇంకా రెడీ అవ్వలేదు, ఏదో మొక్కలు నాటడానికి అలానే పెట్టారు. ఒక టూ త్రీ మంత్స్ అయితే అవుతుందండి. ఇంక ఇటు సైడ్ అంతా లారీ అసోసియేషన్ అవన్నీ ఉంటాయి, లారీలు మొత్తం ఇక్కడే ఉంటాయి బైపాస్లో. ఇంకా మనం వెళ్ళే రూట్లో అయితే మొత్తం మెకానిక్ షెడ్లు ఇవే ఉంటాయి. ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఇక్కడ వీడియో తీయచ్చో తీయకూడదని నేను వెళ్తూ వెళ్తూనే తీసేసానండి మొత్తం. ఇప్పుడు కొంచెం ముందుకు వచ్చేసరికి అటవీ శాఖ, ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ అని వచ్చిందండి. సరే ఏందో చూద్దాము అనేసి నేను లోపలికైతే వెళ్ళాను. మొత్తం అయితే పూర్తి అవ్వలేదు, ఇంకా పూర్తి అవ్వాల్సి ఉంది. పక్కన ఏదో ఒక రూట్ ఉంటే ఆ రూట్లో అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి ఇంకా పిల్లలు అందరూ ఆడుతూనే ఉన్నారు.
చూసారా, జూ పార్కు లాగా ఉందండి. మనకి తిరుపతిలో ఎలా ఉంటుందో అలా ఉంది మొత్తము. భలే రెడీ చేశారు చూసారా. ఇదైతే నాకు ఏదో అర్థం కాలేదండి, మొత్తం ఓపెన్ అయితే ఏం లేదు, మొత్తం క్లోజ్లోనే ఉంది. ఎందుకు కట్టారో కూడా తెలియడం లేదు. ఇంక ఇవి పిల్లలు ఆడుకోవడానికి మొత్తం అండి. చూసారా, ఇది జారా బండలు. ఇవన్నీ చూసాలకు నా చిన్ననాటి జ్ఞాపకాలు వచ్చాయి. మా స్కూల్లో కూడా ఇవన్నీ ఉండేటివండి. ఇంకా అటు సైడ్ పిల్లలు ఊగుతున్నారు అంత టైంలో కూడా, అప్పటికే చీకటి పడిపోయింది. ఇవన్నీ ఉయ్యాళ్ళు. రంగుల రత్నం అండి. నా చిన్నప్పుడు భలే స్పీడ్గా తిరిగే వాళ్ళము. సరే ఎవరు లేరు కదా అనేసి నేను కూడా ఒక రౌండ్ అయితే తిరిగేశాను. పగలంటే పిల్లలందరూ చూసి నవ్వే వాళ్ళేమో, ఎవరు లేరు అనేసి ఒక రౌండ్ అయితే వేసేసానండి. చాలా బాగుంది, ఒకసారి వచ్చి చూడండి మీరు కూడా, మీ పిల్లల్ని పిలుచుకోరండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇక్కడ లైట్లు వేశారు. ఫస్ట్ రూమ్ చూపించాను కదా, ఆ రూమ్కి లైట్లు వేశారు, చాలా బాగుంది అనేసి ఫ్రంట్కి అయితే వచ్చేసాను. అక్కడ కూర్చోవడానికి అలా ఉంది చూసారా. ఇదంతా మొత్తం అదే అండి పార్క్. ఇంకింటికైతే బయలుదేరేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.